రోమీయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయం మొదటి నుండి ఏడు వరకు అందరం కలిసి చదువుతాం. పిల్లరా, ఈ చదువుబడిన వాక్య భాగంలో యేసు క్రీస్తు వారిగా ఉండుటకు మీరు పిలువబడితిరి. ఐగుప్తులో ఉన్నటువంటి ఇజ్రాయెల్ ప్రజలందరూ కనాను దేశం యొక్క వారసులుగా లేక వాగ్దానం పొందిన నిమిత్తమై వారు పిలువబడినట్లుగా చూస్తాం. అయితే పిలువబడినటువంటి వారు కనాను దేశంలో స్వతంత్రించుకొనలేకపోయినట్లుగా చూస్తాం. దైవ గ్రంథమైన బైబిల్లో వ్రాయబడినటువంటి మాటలు యోహాను సువార్త మొదటి అధ్యాయం పన్నెండవ వచనంలో తన నామమును ఎందరు అంగీకరించిరో వారికి అందరికీ దేవుని కుమారులగుటకు ఆయన అధికారము అనుగ్రహించెను. తర్వాత మత్తయి సువార్త ఐదో అధ్యాయం తొమ్మిదో వచనంలో సమాధాన పరుచువారు ధన్యులు, వారు దేవుని కుమారులు అనబడుదురు అని రాయబడి ఉంది. తర్వాత రోమపత్రిక ఎనిమిదో అధ్యాయం పద్నాలుగో వచనంలో దేవుని ఆత్మచేత ఎందరూ నడిపించబడుదురో వారందరూ దేవుని కుమారులై ఉందురు. కాబట్టి వీళ్ళు ఇక్కడ యేసు క్రీస్తు వారిగా ఉండుటకు పిలువబడితిరి.